హలో అందరికీ, ఇంకా ఇది పార్ట్ త్రీ అనమాట, ఇంకా లాస్ట్ది. ఓకే, ఇప్పుడు చూడండి ఎంత బాగున్నారు తల్లి పిల్లలు, మంచిగా వండుకున్నారు. ప్రపంచాన్ని సంబంధం లేకుండా అట్లా వండుకొని తిని వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. మంచిగా వ్యూస్ కూడా బాగానే లక్షల్లో వచ్చేస్తున్నాయి. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ ఆల్రెడీగా ఐదేళ్ల నుంచి అడ్వర్టైజ్మెంట్ అయితేనే ఉంది కదా. వాళ్ళ పిక్చర్స్ ఎట్లా పెట్టినా కూడా వాళ్ళకైతే డబ్బులు వస్తూనే ఉన్నాయి. చూడండి అంటున్నారు, చూస్తూనే ఉన్నారు. మంచిగా వీళ్ళకైతే సంపాదించుకుంటున్నారు, ఏది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అట్లా అన్నమాట. అవును, ఇది ఒకటి నన్ను కూడా బోల్డ్ తిడుతున్నారు, ఇప్పుడు నన్ను వేసుకుంటున్నారు అనమాట. నన్ను వేసుకుంటే ఇప్పుడు వీళ్ళని ఎంత మంచిగా ఆమె నోట్లో నుంచి వచ్చే మాటలండి, ఓ బూతులు తిడుతుంది అది అనుకుంటా, అవి తిట్టిన వాళ్ళు పైకి వెళ్తూ ఉంటారనమాట, పైకి పోతూ ఉంటారు. ఈ డైమండ్స్ లాగా దొరుకు తగులుతున్నాయి. కాబట్టి వాళ్ళు చూడండి ఎంత డెవలప్ అయిపోయారు. ఆమె అక్కడనే ఉంది, ఆమెకు ఒక లక్ష వ్యూస్ కూడా వస్తున్నాయో లేవో తెలియదు, కానీ వీళ్ళకి మాత్రం అట్లా పెట్టంగానే తెల్లారే లక్ష వ్యూస్ వస్తున్నాయి. నాకు కూడా అదే అనుకున్నా, ఆ తిడితే తిట్టని కానీ వ్యూస్ అయ్యే వస్తాయి, వాళ్ళే పాపులర్ చేస్తున్నారు. నెగిటివ్గా కానీ తిట్టి కానీ తిట్ మంచి అయినా కూడా పాపులర్ అనేది కావాలా, అంతే కదా. వాళ్ళే పాపులర్ చేస్తున్నారు, తిట్టైనా తిట్టకపోయినా తిడతంటే ఎవరు తిడుతున్నారని చూస్తారు, అదే కదా అయ్యేది. అదనమాట విషయం. ఒక విషయం చెప్పాలా, మోదీ మన ప్రధానమంత్రి మోదీ గారిని ఒక జర్నలిస్ట్ ఏమని అడిగారంటే, మీరు రోజులో ఏం తింటారు, రోజంతా ఏమి తింటారు అంటే మోదీ గారు ఏమని చెప్పారో తెలుసా, నేను రోజంతా తిట్లు తింటాను అంట. అదేంది అని అన్నారు. అంటే మోదీ గారు అన్నారు కదా, అవును దేశంలో అందరు నన్ను తిడతారు, ఇగో అట్లా ఇట్లా అని, కాబట్టి నేను తిట్లేదంటే రోజు ఇంకా బోల్డ్ అని తిట్లు తిడతారు, రకరకాల తిట్లు తిడతారు, రకరకాల భాషల్లో తిడతారు దాని అన్నారు. అంటే మోదీ గారు ఎంత తెలివిగా చెప్పారు చూసారా. ఎందుకంటే ఎవరు ఎట్లా తిట్టినా కూడా ఆయన స్థానాన్ని ఎవరు కదిలించలేరు కదా. గాలికి పోయే తిట్లు, ఆ తిట్లు తిడితే వాళ్ళకి ఏమైనా డబ్బులు వస్తాయో, ఒక్క రూపాయి వస్తుందో, వాళ్ళ టైం వేస్ట్ తప్పిస్తే. కూర్చొని ఓ అది టైపు చేసి ఇట్ట టైపు చేసి వాళ్ళ మనసుకి ఏదో కాసేపు హా నేను తిట్టా అని ఏదో కొంచెం సంతోషంగా ఫీల్ అవుతారేమో ఒక ఒకటి రెండు నిమిషాలు, అంతేకాని ఒక్క రూపాయి అయినా వచ్చిద్దా? రాదు. ఇప్పుడు నన్ను తిట్టుకుంటా, నన్ను ఏదో చేసుకుంటా, నన్నైతే హైలైట్ అవుతూనే ఉన్నా కదా నేను, నాకైతే వ్యూస్ పెరుగుతూనే ఉన్నాయి కదా. నేను దేశం కోసం అని రెండు మూడు వీడియోలు చేసి దేశం గురించి, ఆపరేషన్ సింధూర్ గురించి, వాటన్నిటి గురించి, వాటికి ఎక్కువ వ్యూస్ రాలేదు. వ్యూస్ ఎందుకు ఎట్లా వస్తున్నాయి వీటికి? ఓ ఇట్లాంటి గాసిప్ గురించి మాట్లాడితే వ్యూస్ అయితే విపరీతంగా బాగానే వస్తూనే ఉన్నాయి. వెంటనే అవి వందల వందలు వచ్చినాయి. అవి చూడండి, దేశం గురించి మాట్లాడితే ఏం లేదు, ఎందుకంటే నాకు అడ్వర్టైజ్మెంట్ వస్తూనే ఉంది. వెంటనే నేను వీటి ఇది మాట్లాడంగానే వెంటనే నాకు యాడ్ అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ చూస్తూనే ఉన్నారు, అడ్వర్టైజ్ అవుతూనే ఉన్నా నేను, తిట్టైనా తిట్టకపోయినా కూడా నాకు అడ్వర్టైజ్ అవుతుంది, నాకు వ్యూస్ వస్తూనే ఉన్నాయి అన్నమాట. వ్యూస్ చూస్తూనే ఉన్నారు, ఇంకా పోనీ వ్యూస్ అయితేనే ఉన్నాయి కదా, నేను నోరు మూసుకొని ఊరుకుంటా, సరేలే ఏమన్నా అనుకోని తిట్టినా తిట్టకపోయినా. ఇప్పుడు మోదీ గారు ఏమైంది, తిట్టినా తిట్టకపోయినా కూడా మోదీ గారు ఏంది అనేది ఆయన ఏమీ కదిలించలేరు ఎవరు. గాలికి పోయే తిట్లు ఏముంది, ఒక రూపాయి రాదు వాళ్ళకి, ఒక రూపాయి వస్తుందా నన్ను తిడితే? వాళ్ళ టైం అయితే వేస్ట్ అయిపోతుంది, నా టైం అయితే వేస్ట్ కావట్లేదు. వాళ్ళు తిడుతున్నాం అనుకుంటారు కానీ నన్నైతే ప్రమోట్ చేస్తున్నారు, అది మాత్రం <clears throat> నిజం.
అదే విషయం. ఇంకా ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఇంక ఏముంది చెప్తానికి, ఇంక ఇక్కడ చెప్పేది ఏమీ లేదు. ఇంక వీళ్ళ తిట్లు తప్పిస్తే వీళ్ళ గురించి ఏముంది. అందుకనే మీరు కూడా అందరూ నన్ను మోసే బ్యాచ్ కానీ, నన్ను హబ్బా అనుకుంటా అబ్బా ఆమె తిట్టిందని సాటిస్ఫై అయ్యే బ్యాచ్ కూడా ఏంటంటే, నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇట్లాంటి వాటి గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు. టైము వీటి గురించి మైండ్ అంతా వీటి గురించి ఆలోచించుకుంటే ఈ అమ్మలక్కల ముచ్చట్లతోటి కాకుండా టైంని ఏంటంటే మిమ్మల్ని మీరు, నేను ఇందాక కూడా చెప్పినట్టున్న వేరే వీడియోలలో కూడా, మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోండి. ఎందుకంటే మీ మీ పిల్లలు రేపు పెద్దగైనా కూడా కనీసం కొన్ని లాంగ్వేజెస్ అయ్యి మీకు రావాలి. మీరు ఎట్లా చేస్తారు యూట్యూబుల్లో కానీ వేరే దగ్గర ఏదైనా వర్డ్ కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ ఏదైనా కూడా క్విక్ బుక్స్ కానీ వేరే ఏదైనా కూడా మిమ్మల్ని మీరు కొంచెం డెవలప్ చేసుకోండి. జీవితం ఇంతే కాదు, జీవితంలో నేర్చుకున్నవి ఇంకా ఉన్నాయి. ఇది అంతే, ఇది ఒక పనికిమాలిన ఇది అంతే. ఏదో కూర్చొని ఆడ నేను తిడతా అంటే నేను తిట్టడం అని కాకుండా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోండి. ఇప్పుడు ఈమె పెరుగు పచ్చడి చాలా తెలివిగా ఉంది, ఆమె అభివృద్ధి ఏమో కానీ ఆమె ఆమె ఏం రాదు నాకు అట్లా ఇట్లా అనుకుంటేనే ఆమె డబ్బులు ఆమె సంపాదించుకుంటూనే ఉంది, ఆమె వ్యూస్ ఆమెకు వస్తూనే ఉన్నాయి. ఇంకా నన్ను అయితే తిడతనే ఉన్నారు. ఇంక వాళ్ళ ఇండ్లల్లో కూడా అట్లనే తిట్టుకుంటారేమో, వాళ్ళు వాళ్ళ ఇండ్లల్లో అట్లనే మాట్లాడుకుంటారు అనుకుంటా, అందుకనే బయటికి మాట్లాడతారు. ఇంకా ఏముంది, ఆమె ఇంటికి పోయింది, ఆ వీడియో చూశారు కదా, నా ఇంటికి వచ్చింది అంటే ఇంకా ఇంటికి పోతే విషయాలన్నీ తెలుస్తూనే ఉంటాయి. ఎవరైనా మన ఇంటికి వచ్చేసి వారం రోజులు ఉంటే కనుక ఆ ఇల్లు మంచి ఇల్లా లేకపోతే ఆ ఇల్లు గృహ ఎవరింట్లో అయినా ఎవరింట్లో అయినా ఒక ఆమె ఇంటికి ఎవరైనా పోతే కనుక ఆ ఇల్లు ఎట్లాంటి ఇల్లు, అది వ్యభిచారి ఇల్లా, అది మంచి సంసార ఇల్లా అనేది అయితే అందరికీ తెలిసిద్ది. అంతే కదా అయ్యింది. ఇంకా ఆడ ఆమె ఏం చూసిందో అది మామూలుగా మాట్లాడితే అందరూ ఇది విషయం అని మామూలుగా చెప్తారు. చెప్పేసరికి కోపం వచ్చేసింది, హాయ్ నా విషయాలన్నీ బయటకు వచ్చేసినాయి అని. ఇంకా బయటకు వచ్చేసినాయి అనేసి నన్ను ఇంకా ఈమె ఇది ఇదంటే అని చెప్పగానే నా గురించి ఇంకా చెప్పేస్తున్నారు అనేసి ఇంటికి పోతేనే కదా విషయాలు తెలిసేది. ఇంటికి పోతే ఆ వంటనే ఉంది, నా ఇంటికి వచ్చు నా ఇంటికి వచ్చు అనేసి. కాబట్టి ఆమెనే అంది, ఎవరో అనలేదు కదా, ఆమె నోటితోంచి ఆమె అంది. బూతులు తిట్టుకుంటూ నా ఇంటికి వచ్చి ఇంటికి వస్తే విషయాలు తెలుస్తాయి. ఇంకా ఇప్పుడు నాకు మంచిగా తిడతారు, నాకు అడ్వర్టైజ్మెంట్ అయితేనే ఉంది, అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అయింది నా అడ్వర్టైజ్మెంట్. సో అడ్వర్టైజ్మెంట్ అవుతుంది కదా కానీయండి. నాకు కూడా చూడండి వందలు వ్యూస్ అప్పుడే వచ్చాయి. నాకు ఈ ఈ రెండు మూడు రోజుల నుంచి వ్యూస్ రాలేదు అసలు. ఇది మొదలుపెట్టాక సబ్స్క్రైబర్స్ కూడా బాగా అప్పుడు ఆ సబ్స్క్రైబర్స్ కూడా నాలుగు వందల మంది వచ్చారు వెంటనే. ఇదేంది ఇట్లా వచ్చారనిపించింది నాకు. ఈ ఛానల్ ఉంటే ఏంది పోతే ఏంది, ఎందుకంటే నాకు మెయిన్ ఏంటంటే నాకు వేరే పనులు ఉన్నాయి, నా జాబ్ నాకుంది, నాకు వేరేది పనులు ఉన్నాయి. నా జాబ్ అంటే నేను జాబ్, ఎందుకంటే మీకు తెలుసు కదా నేను చదువుకున్నానా చదువుకోలేదా, నేనైతే అజ్ఞానిగా చదువుకోకుండా అయితే ఏమీ లేదు.
అది విషయం. కాబట్టి ఏమో తిట్టుకుంటే ఏముంది, నాలుగు రోజులకు ఈ వీడియోలు చేసి నాలుగు రోజులు ఉంటే అయ్యే మళ్ళీ వ్యూస్ వస్తూనే ఉన్నాయి, వ్యూస్ చూస్తూనే ఉన్నారు. నేను నాలుగు రోజుల తర్వాత వీడియోలు చేయకుండా అట్లా ఉంటే అసలు నాకు వ్యూస్ వెయ్యి అట్లా వచ్చేసినాయి. నాకు ఇంతవరకు అంతటి వ్యూస్ కూడా ఏమీ రాలేదు. నాదే చిన్న ఛానల్ నిన్న మొన్ననే స్టార్ట్ అయింది. ఆ ఛానల్ నిన్న ఎంత పెద్ద ఎక్కువ కూడా పెద్ద బ్రహ్మాండంగా కూడా ఏమీ కాదు నా ఛానల్, పెద్ద బ్రహ్మాండంగా కూడా సబ్స్క్రైబర్స్ ఏమీ లేరు. కానీ ప్రమోషన్ మొదలయ్యింది నాకు, ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు. ప్రమోట్ చేసేవాళ్ళు నన్ను ఇంకా ప్రమోట్ అవుతూనే ఉన్నా, ప్రమోషన్లు చేస్తూనే ఉన్నారు. ప్రమోట్ కానీ నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ. ఓ తెలుగు రాదు కదా, ఇంగ్లీష్ రాదు కదా, నో ఇంగ్లీష్, ఓన్లీ తెలుగు. కనీసం అదన్నా నేర్చుకోవచ్చు కదా ఇంట్లో కూర్చొని. ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడతారు, ఇంగ్లీష్ అంటే ఏంది అనేది ఆ యూట్యూబ్ ఏంది, ఆ యూట్యూబ్లోనే నేర్పిస్తారు ఇంగ్లీష్ అంటే ఏంది అనేది. కనీసం కాన్ఫిడెంట్ డెవలప్మెంట్ అయినా చేసుకోండి, ఎట్లా కాన్ఫిడెంట్గా మాట్లాడాలా అనేది కూడా మనం నేర్చుకోవచ్చు. ఏ ఇట్లాంటి చెత్త గురించి మాట్లాడితే కనుక ఏముంటుంది, ఏది రాదు. అర్థమయ్యిందా? కనీసం నాలుగు ఇంగ్లీష్ పదాలన్నా నేర్చుకోండి, కనీసం మీ లాంగ్వేజెస్ అన్నా డెవలప్ చేసుకోండి, మీ స్కిల్స్ అన్నా డెవలప్ చేసుకోండి. కానీ ఇట్లాంటివి తీసుకుంటాం ఆ వట్టంది ఈ వట్టంది అంటే మైండ్ ఇదిగా తప్పిస్తే ఏది ఉండదు. మైండ్ ఏంది ఏమంటారు పాడు కావటం తప్పిస్తే మీకు అంతే ఏం ఉండదు. మేము ఇందులోనే యూట్యూబ్లోనే చేద్దాం అనుకుంటే మీరు పాపులర్ కావాలంటే మీరు ఒక ఛానల్ పెట్టుకోండి, ఒక నాలుగు వీడియోలు ఈమె గురించి చెప్పుకుంటే స్టార్ట్ చేయండి, ఈమె గురించి చెప్పండి, అయిపోయిద్ది. ఏముంది, వాళ్ళు మొదలు పెట్టేస్తారు, మీ మీద లైవ్ చేస్తుంటారు, మిమ్మల్ని అదంటారు ఇదంటారు, తిక్కలు తిడతారు, అదంటారు, ఓ పిచ్చి బూతులు తిడతారు. ఏమైతే ఏముంది, మీకైతే వ్యూస్ వస్తుంటాయి, మీకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఆ సబ్స్క్రైబర్స్ ఆ వ్యూస్ వచ్చాక ఇంకా వాళ్ళని వదిలేసి వేరే ప వేరే పనులు వేరే ఉంటాయి కదా, వేరే మీరు ఏం చేసుకోదలుచుకున్నారో చేసేసుకోవచ్చు. ఏముందాడ మీకు ఫస్ట్ చిన్న ఛానల్ అయితే అదే చేయండి. ఫస్ట్ ఏం చేస్తారంటే వీళ్ళని వీళ్ళని టార్గెట్ చేస్తే వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ తప్పకుండా అవుతుంది. వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ తిట్టినా కూడా ఏదైనా కూడా మీ ఛానల్ మానిటైజ్ కావాలంటే ఇట్లా అయిపోయింది, వెరీ తొందరగా అయిపోయిద్ది. ఎందుకంటే వాళ్ళే మీ ఛానల్ని మోసేస్తుంటారు, పైకి పైకి మోసేస్తుంటారు. చూడు చెర్రీ శతాక్షి వాళ్ళ ఛానల్ని ఎంత మంచిగా మోసేశారు, నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ వాళ్ళ పిక్చర్స్ కూడా పెట్టేసేసరికి అందరూ ఆ పిక్చర్లు అవన్నీ చూసి ఓ ఏముందిలో అనేసి పోయి మంచిగా చూస్తున్నారు. కాబట్టి అది వాళ్ళు అట్లనే స్టార్ట్ చేశారు, నేను అట్లనే స్టార్ట్ చేశాను. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే చిన్న ఛానల్ అయినా కూడా ఒక నాలుగు వీడియోలు ఐదు వీడియోలు చేయండి, మిమ్మల్ని ఇంకా వాళ్ళు మోసేస్తూనే ఉంటారు, మీ వీడియోలు పెరుగు మీ వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి. అట్లా అన్నమాట ఇది విషయం. మీ చిన్న ఛానల్స్ పైకి ఎగలుగుతాయి. తర్వాత ఏం చేస్తారు, వీళ్ళని వదిలేసుకొని వేరే ఏదో చేసుకున్నా కూడా it's okay. గాలికి పోయే తిట్లు ఏదో అయ్యారని ఈ తిట్లని అట్లాంటి వాటిని అసలు పట్టించుకునే పట్టించుకోవద్దు. మీ ఛానల్ మీ గ్రోత్ అంతవరకే ఆలోచించండి. ఈ తిట్లు ఏముంది, వాళ్ళు ఒక్క వాడికి ఒక్క పైసా, వాళ్ళు తిట్టే వాళ్ళకి వాళ్ళు రాసే వాళ్ళకి ఒక పైసా అయితే రాదు, మనకైతే వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ తోటి. ఇంకా ఏముంది, ఓ ఏదో ఫీల్ అయిపోవాల్సిన అవసరమే లేదు. మన జాబు మనము అంతవరకే. ఎవడైనా ఏముంది, రోడ్డు మీద పోతుంటే బోల్డ్ అని కుక్కలు మొరుగుతుంటాయి, ప్రతి కుక్కకి జాబ్ చెప్పాల్సినంత అవసరం లేదు. కాబట్టి అట్లా చేయండి చిన్న ఛానల్ వాళ్ళు. That's it అండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ మళ్ళీ వీడియోతో వస్తా, మళ్ళీ వీడియోతో వస్తాను. కాకపోతే ఒక వెయ్యి సబ్స్ వెయ్యి దాన్ని ఏమంటారు, వెయ్యి వ్యూస్ అయితే నాకు వస్తా వస్తాయని అనుకుంటా. వెయ్యి వన్ ఒక వన్ థౌజండ్ అవర్స్ అయితే ఇప్పుడు వస్తాయి అనుకుంటా నేను, అదే అనుకుంటున్నా తప్పకుండా. ఎందుకంటే ఇదంతా మసాలా కదా, ఈ మసాలా కోసం జనాలు మసాలా మసాలా అంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఈడ వాళ్ళు కామెంట్స్ పెట్టారు కదా అందరూ రకరకాలుగా. మీరందరూ కూడా మీరు కూడా మంచిగా ఛానల్ పెట్టుకొని మీరు కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. మీరందరూ కూడా మంచిగా ఛానల్ పెట్టేసేయండి. అందరు కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఛానల్ పెట్టుకొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఏముంది, ఆమె ఎంతమంది మీద ఏవో నేను కేసులు గీసులు అంటే ఎంతమంది మీద పెట్టిద్ది. కాబట్టి ఎవరెవరు ఉన్నారో రోజుకు ఒక అరగంట సేపు మీకు కోపం వచ్చిందనుకోండి, మీరు తిట్టు తిట్టదలుచుకున్నారనుకోండి, ఎవరో ఒకరు దొరికింది కదా, ఇవ మిమ్మల్ని తిడతానే ఉంటుంది కదా, మీరు తూ అన ఉష్కో అనగానే ఆమె కై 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 అని లేస్తారు. అది కూడా ఆమె ఆమె దగ్గర ఉన్న వెనకున్న కొంతమంది ఆమె ఇంట్లో ఉన్న బ్యాచ్లు అంత బ్యాక్ సైడ్ బ్యాక్ స్టేజ్ వాళ్ళందరూ వస్తారనమాట. కాబట్టి వాళ్ళే మీకు అడ్వర్టైజ్మెంట్ వస్తారు. కాబట్టి ఇది ఈ విషయం ఇదన్నమాట. ఇంక మామూలుగా అయితే ఇది ఒక గబ్బు. ఎందుకంటే నేను చదువుకొని ఇంత చదువుకున్న దాన్ని పోయిన లెవెల్ కూడా నాకు నేను చాలా హై లెవెల్లో పొజిషన్లో ఉన్నదాన్ని. నేను ఇట్లాంటి గబ్బు దగ్గరికి పోయి నేను గబ్బు గురించి మాట్లాడటమేమో కానీ సరే, ఇదైతే ఇట్లా అన్నమాట. ఇంకా ఇంతవరకేనండి. మోస్ట్లీ నేను ఈ వీడియోస్ కాకుండా నాకు నాలెడ్జ్, ఎడ్యుకేషను అట్లాంటి వీడియోలు చేయాలని ఉంది. కాకపోతే ఇప్పుడు స్టార్ట్ చేశా కానీ అగో భజన బ్యాచ్ ఉంది కదా, వాళ్ళు నాకు భజన బ్యాచ్ ఉంది కదా, ఒక్కటి ఒక్కటి చేసేయండి అని అంటే సరేలే అని చేసేస్తాను. కొంతమంది చేయమని నన్ను రిక్వెస్టర్స్ వచ్చినాయి చేసేస్తాను. ఏదో భయపడ్డారు అది ఇవన్నీ నాన్ సెన్స్. ఓకే, ఎవరు ఎవరిని చూసి భయపడరు, ఎవరు ఎవరిని చూసి భయపడరు. అర్థమైందా? పెద్దవాళ్ళం అయిపోయాక వాళ్ళని చూసి భయపడ్డం వీళ్ళని చూసి భయపడటం అనేది అంతా ఏదో నాన్ సెన్స్ ఒకటి. ఇంకోటి వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టాలనేది కూడా ఇట్లాంటి కాన్సెప్ట్ కూడా వదిలేయండి. కొంతమంది ఏంటంటే నాకు మెసేజ్లు పెడతాను, కామెంట్లు పెడుతున్నారు, మీరు భయపడ్డారంటే అవును భయపడ్డా, ఓకే మీకు అంత అది సాటిస్ఫై, మీ మనసుకి అది సాటిస్ఫై అయ్యిద్దంటే అదే అనుకోండి, భయపడిపోయా అని మీ మనసుకి అబ్బాయి ఏమో భయపడింది అది మీ మనసుకి సాటిస్ఫై అయ్యిద్దంటే అదే అనుకోండి. కాకపోతే అసలు నిజాన్ని మాత్రం మనం ఏమీ తీయలేం కదా, ఎక్కడ నిజమైతే నిజం అట్లనే ఉంటుంది కదా, అవునా కాదా? ఎవరి పొజిషను ఎవరి స్థలం, పొజిషన్ అంటాను ఎందుకంటే ఇంగ్లీష్ తెలుగు కదా, ఎవరి స్థలం అది అట్లనే ఉంటుంది. ఎంతోమంది ట్రోల్ చేశారు పెరుగు పచ్చడిని, అందరూ పోయారు, కానీ ఆమె అంతే నిలబడ్డది, ఆమె అంతే డబ్బులు సంపాదిస్తుంది. ట్రోల్ చేసిన వాళ్ళు అంతా నీ కిందనే ఉన్నారు. ఆమె డబ్బులు సంపాదించుకుంటుంది, పై పైకి ఎగురుతుంది, పై పైకి ఎక్కుతుంది, ఆ ఇండ్లు కట్టుకుంటుంది, అన్నీ బాగానే ఉంది, ఆమెకి డబ్బులు వస్తున్నాయి. కానీ ట్రోల్ చేసిన వాళ్ళ పరిస్థితి ఈరోజు ఎట్లుంది, ఏ స్థితిలో ఉన్నారు?
కాబట్టి ఈమెకి ఎంతసేపటికి ఇయ్యనమాట అవన్నీ. ఇది ఏదో దీవెనలాగా పోతున్నాయి అనమాట. ఎంత గలీజుగా తిట్టారంటే అంత గలీజుగా తిట్టినా కూడా ఆమెకి దీవెనలు అంటారు కదా, దీవించటం అట్లా పోతాయన్నమాట. భగవంతుడు అదే చేస్తాడు. కొంతమందిని ఎంత తిట్టినా కూడా వాళ్ళు పైకి పోతుంటారు. ఎందుకంటే వాటిని ఆ నోట్లోంచి రాగానే టక్కని వాళ్ళని డైమండ్స్ లాగా అనమాట, ఆ మాటల్ని డైమండ్స్ దీవెనలాగా కన్వర్ట్ చేసి పంపిస్తాడు అనుకుంటా. అట్లనే ఉంది ఇక్కడ. కాబట్టి ఇంక ఇప్పుడైతే కనుక ఏమో ఈ ఛానల్ కూడా ఉంటే ఉంటుంది, పోతే పోయింది. ఓ మేమేమో చేస్తాం అనుకుంటే అదొక బెదిరింపు. ఏముంది ఈ ఛానల్, ఈ ఛానల్ అంత ఈ ఛానల్ లేకపోతే నా ఎవరికి బువ్వ తినరా? ఈ ఛానల్ లేకపోతే కొంతమంది తినరేమో, ఏడుస్తారు, అమ్మో ఛానల్ లేదు ఛానల్ లేరు అనుకుంటా. ఛానల్ ఉంటే ఏంది, పోతే ఏంది? ఛానల్ ఉన్నా కూడా ఏమీ ఇది లేదు, పోయినా కూడా ఏది ఫరక్ నై. ఫరక్ నై అంటే ఈ తెలుగులో హిందీ హిందీ రాదు కదా, అది కూడా రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. మీరు నా గురించి తిట్టే బదులు మీరు కొంచెం ఆ లాంగ్వేజ్లు నేర్చుకున్నా కూడా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవచ్చు. అది అన్నమాట. అది కూడా అభివృద్ధి చేసుకుంటానికి లేదు, శాత ఏదో తిట్టేసి హా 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 అని అంటారు. కూర్చొని ఎదురుగా కూర్చొని నేను నేను మాట్లాడినన్ని లాంగ్వేజ్లు మీరు మా నువ్వు మాట్లాడే అంత కెపాసిటీ ఉందా? కూర్చొని ఏందో తిట్లు తిట్టి హా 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 అని పెడతావు. కానీ నేను ఎన్ని లాంగ్వేజెస్ మాట్లా మాట్లాడతానో ఒక ఆడదాన్ని నేను ఇంట్లో పిల్లల్ని సవరించుకొని భర్తను సవరించుకొని వర్క్ చేసుకుంటా నేను ఇన్ని లాంగ్వేజెస్ మాట్లాడుతున్నా. ఇన్ ఇందులో ఒక్క లాంగ్వేజ్గా తెలుగు కాకుండా వేరే భాషలు నేను ఇన్ని భాషలు మాట్లాడుతున్నా. ఆ వెనక సైడు బ్యాక్ డోర్లో ఉండి రాసేవాడు అన్ని లాంగ్వేజెస్ అన్న బ్యాక్ డోర్లో ఉన్న బఫూన్కి ఒక్క లాంగ్వేజ్ అన్నా నేర్చుకునే అంత కెపాసిటీ ఉందా? అంత బ్యాక్ డోర్లో నుంచి కాకుండా ఫ్రంట్ డోర్లోకి వచ్చి ఇంత లాంగ్వేజెస్లో ఇంత పట్టున్నట్టు మాట్లాడగలరా? ఏమీ లేదు. ఎంతసేపటికి టైం వేస్ట్ చేసుకోవడం. ఆడ ఓ నేను రాస్తానంటే రూపాయ రాదు. కనీసం కూర్చొని నీ భాషనన్నా నువ్వు లాంగ్వేజ్ అన్న ఏదో ఒక భాష అన్నా నేర్చుకుంటే నీకు అది ఇంత బువ్వన్నా పెట్టిద్దేమో. ఎంతసేపటికి అడుక్కుంటానికి వేరే వాళ్ళు ఉన్నారు, అడుక్కొని ఆడది అడుక్కొని తీసుకొస్తే తింటా అన్నట్టు కాకుండా కాస్త బువ్వ పెడతానికన్నా నాది నేను సంపాదించుకుంటా అన్నట్టయినా కూడా లేదు. ఒక భాష కూడా రాదు, తెలుగునే హిహిహి అనుకుంటే అది కూడా ఆ తెలుగు కూడా మంచి తెలుగు రాయటం రాదు. ఆ తెలుగును కూడా ఏం చేస్తారు, బూతులు తెలుగు అంతే వచ్చేది. మంచి మంచి వాక్యాలు రాయటం చేత కాదు. అది అన్నమాట వీళ్ళ కెపాసిటీ. వీళ్ళ కెపాసిటీ అంటే ఇక వీళ్ళకి మరి ఏమంటారు కెపాసిటీ అన్నమాట. అంటే వీళ్ళకి అంత కూడా చేత కాదు. ఇంకా చేతగాని వాళ్ళంతా వచ్చేసి ఏంది ఇది చేత అయిద్దంటే అదే ఆ నోరు ఉంది కదా, భగవంతుడు నోరు ఇచ్చిండు కాబట్టి బ్లా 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 అని మా వాగటం. ఏదో ఆ తెలుగు మరి ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివిండో ఏమో మరి బ్లా బ్లా తెలుగులో హె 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 అని రాసుకుంటే ఎకిలి వేషాలు వేసుకుంటే వెకిలి కథలు. పెళ్ళిళ్ళు పెటాకులు ఉండవు. మరి ఏందో ఏమో మరి మామూలుగా పెళ్లి చేసుకుంటే ఏ ఆడది కూడా ఇష్టపడదు. అట్లాంటి వాళ్ళని ఎవడు చేసుకుంటాడండి?
మీ కెపాసిటీ ఎట్లా? ఆ మగవాడు అంటే కేపబుల్గా ఉండాలి. అందరు ఆడవాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటా ఆడవాళ్ళ దాంట్లో ఆడవాళ్ళ గొడవల్లోకి వచ్చి నేను వాళ్ళు పెడతా అంటే ఆడంగోడు అంటారు, అదే అంటారు కదా. ఇప్పుడు ఏ వ్యక్తి కూడా మగవాళ్ళు అట్లా రారు. నేను ఎట్లా డెవలప్ కావాలా, నేను ఎట్లా పైకి రావాలా అది ఉంటుంది. కానీ ఎంతసేపటికి వచ్చేసి ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ వీటి గురించి వాటి గురించి ఏమో తల్లిదండ్రులు కూడా నేర్పించరా ఏందిరా నువ్వు ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటున్నావు, నీ టైం is value అదే అంటారు కదా, టైం is money అంటారు. అటు కూడా లేదు, హహ అని ఎక్కిలుగా ఏదో పెడితే ఎంత చిల్లరగా చీప్గా లో లెవెల్ అంట అనుకుంటారు. మరి పెన్ ఇట్లా చేసుకుంటే ఆడవాళ్ళు ఎవరు చేస్తారండి? ఇప్పుడు మనందరం ఆడవాళ్ళం ఉన్నాం, మన మొగుళ్ళు ఇట్లా పిచ్చి పిచ్చిగా రాసుకుంటా ఇట్లాంటి ఎవరైనా ఆడపిల్లలు ఇట్లా రాస్తే ఏముంది ఏమంటారు, అంత తూ ఏమైనా బరి తెగించు అంటారు, అంతే అంటారు. అందుకని మొగోళ్ళు అట్లా రాయరు. మగవాళ్ళు ఇట్లాంటి పనులు ఆడ చేస్తుంటారు. అందరూ ఆడవాళ్ళ పంచాయతీల్లోకి వచ్చేసి కూర్చొని నేను ఏందో చేస్తున్నా అంటే అది ఏమంటారు, దాన్ని కూడా ఏదో అంటారు. ఇంక ఏం చేస్తాం, ఆ ఏమంటారో కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళకి ఇట్లాంటివే కదా చేసేవి, ఇంక వేరే పనులు లేవు కదా. ఆ చేసే వాళ్ళకి అయ్యే అట్లనే వస్తాయి. కాబట్టి ఈ చెత్త అంతా కాకుండా ట్రై డెవలప్ కాండి మీరు కూడా. ఈ చెత్తని ఎందుకు ముందేసుకుంటే వాసన వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఈ వీడియోలో వస్తాను. బాయ్. ఓకే.